ఛానల్లోకి స్వాగతమండి. ఈ వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏడు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. అతి త్వరలో ధనలాభం కలిగే అవకాశం ఉంది. మీరు కనుక ఈ వీడియోని చూడకపోతే మీ అంత దురదృష్టవంతులు ఉండరని చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఏ విధంగా ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాల కోసం మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే కనుక దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరికి ఉంటుంది. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను, బంధాలను అస్సలు విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్షత ఎక్కువగా ఉంటుంది. కార్యదక్షత కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే చేసే పని పట్ల ఏకాగ్రతను అధికంగా కలిగి ఉంటారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఏకపక్షంగా కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా ఈ విషయంలోకి వస్తే కనుక అతి త్వరలో ఏడు గుడ్ న్యూస్లు వీరి జీవితంలోకి రాబోతున్నాయి. ఆ గుడ్ న్యూస్లలో వివరాలు కనుక చూసినట్లయితే మీరు అవివాహితులు వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారా? అయితే చక్కటి సంబంధం అంటే మీ యొక్క కోరికలకు తగినటువంటి సంబంధం దొరకాలని, మంచి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రావాలని మీరు కనుక కలలు కంటూ ఉన్నట్లయితే ఆ కల నెరవేరే రోజులు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. అంటే మంచి వరుడు కానీ మంచి వధువు కానీ మీ లైఫ్లోకి వస్తారు. వారితో పెళ్లి నిశ్చయమవుతుంది. మీరు కోరుకున్న లక్షణాలు గల వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీరు మానసికంగా ఆనందాన్ని పొందుతారు. మీ జీవితం సుఖంగా సంతోషంగా సాగిపోతుంది. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో వారు పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ అంశంలో మీ పెద్దల యొక్క అంగీకారం లభించే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో అతి త్వరలో మీరు పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే చాలా కాలంగా మీ పెద్దలను ఒప్పించడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీకు ధైర్యం చాలక వారితో మాట్లాడలేకపోయారు. కొంతమంది ప్రయత్నం చేసినా కానీ వారి నుంచి ఆమోదం లభించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో గుడ్ న్యూస్ అయితే సొంతం చేసుకుంటారు. అయితే ఎవరైతే ఈ రాశివారు విదేశాలు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, అంటే విదేశాలకు వెళ్ళటం అనేది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా పెద్ద కోరిక. అంటే మీరు విదేశాలకు వెళ్ళాలని, అక్కడే స్థిరపడాలని మీరు చాలా కాలంగా కలలు కంటున్నారు. దానికి సంబంధించి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే మీ యొక్క కల నెరవేరే సమయం అతి త్వరలోనే ఉంది. మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో ఆ గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశివారు విదేశాలకు వెళ్ళాలి అనే కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వీరి యొక్క కెరీర్కి సంబంధించిన అవకాశాల కోసం, ఉన్నత విద్య కోసం మంచి సంస్థలు ప్రవేశాలు కావచ్చు, ఉన్నత ఉద్యోగ అవకాశాలు కావచ్చు. ఈ విధంగా కెరీర్కి సంబంధించి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో గనక ఉన్నట్లయితే అతి త్వరలో మీ కోరిక నెరవేరే అవకాశాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఎన్నో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు కన్న కలని నిజం చేసుకునే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే ఈ రాశివారు ఎవరైతే సంతానం లేక చాలా కాలంగా బాధపడుతున్నారో అటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో అతి త్వరలో మీ యొక్క లైఫ్లోకి ఆ గుడ్ న్యూస్ కూడా రాబోతుంది. మీరు చేసినటువంటి పూజల ఫలితం ఈ సమయంలో భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. మీరు కన్న కల నిజమవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులున్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా రకాల సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఇంకా ఉద్యోగ జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదని మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అభివృద్ధిని సాధించగలుగుతారు. మీ యొక్క ఉద్యోగ జీవితంలో అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ ఉద్యోగంలో ఉన్నత పదవులు అంటే ప్రమోషన్కి సంబంధించి మీరు అర్హత ఉండి పొందలేకపోతున్నారా? ఖచ్చితంగా ప్రమోషన్ లభిస్తుంది. ఆర్థిక పెరుగుదల కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నారా? ఆర్థిక పెరుగుదల కూడా మీకు లభిస్తుంది. ఈ విధంగా మీరు కన్న కలలన్నీ నిజం కాబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఏదైనా ప్రత్యేకమైన రంగాలలో ప్రవేశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ అవకాశం కూడా ఈ సమయంలో మీకు దక్కే సూచన కనిపిస్తుంది. అంటే ఆ ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశాలు లభించటంతో పాటు విజయం కూడా మిమ్మల్ని వరిస్తుంది. ఖచ్చితంగా మీరు అనుకున్న రంగంలో సక్సెస్ అవుతారు. అలాగే చాలా కాలంగా మీ యొక్క లైఫ్కి సంబంధించి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. కుటుంబ సంబంధాలు విచ్ఛిన్నమై కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా దూరంగా ఉంటున్నారా?
ఈ విధంగా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో గొడవల కారణంగా మీరు కనుక దూరంగా ఉంటున్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. ఖచ్చితంగా అతి త్వరలో మీ యొక్క బంధాలు తిరిగి వికసించే అవకాశాలు భగవంతుడు మీకు కల్పించబోతున్నాడు. అంటే తిరిగి మీ యొక్క బంధాలను కలుపుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విడిపోయినటువంటి బంధాలను తిరిగి పునరుద్ధరించుకోగలుగుతారు. ఈ యొక్క రాశివారు ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి మీరు పార్టీ కోసం చాలా కాలంగా కష్టపడుతున్నా కానీ మీ యొక్క కష్టానికి ఫలితం లేదని నిరాశలో ఉన్నారా? అంటే మీరు రాజకీయ నేతలుగా ఎదగాలని భావిస్తున్నారా? ఆ కోరిక కూడా అతి త్వరలో నెరవేరబోతుంది. అంటే మొదట్లో చిన్నగా మీరు మీ యొక్క రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టి ఆ తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి కాగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జాతక ప్రకారం ఏడు గుడ్ న్యూస్లు అతి త్వరలో రాబోతున్నాయి. ఆర్థికాభివృద్ధికి సంబంధించి కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు వ్యాపారం చేస్తున్న వారైనా, ఉద్యోగం చేస్తున్న వారైనా ఆర్థికంగా కూడా వృద్ధి సాధించగలుగుతారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్న వారి కోరిక నెరవేరుతుంది. ఆర్థిక మార్గాలు పెరగటంతో మీరు ఆర్థికంగా గణనీయమైన వృద్ధిని సొంతం చేసుకుంటారు. అలాగే ఆకస్మిక ధనలాభం అనేది కూడా మీకు కనిపిస్తుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. అలాగే వాటి యొక్క ధరలు కూడా పెరగటం వలన మీకు అధికంగా ధనలాభం కలిగి కోట్ల ఖజానా సొంతం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే అంతకుముందు మీరు కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీ ద్వారా కూడా, అంటే ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ వాటి ధరలు పెరగటం వల్ల మీరు అధికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏడు గుడ్ న్యూస్లతో పాటు ఆర్థికాభివృద్ధికి సంబంధించి కూడా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. ఈ విధంగా మీ యొక్క రాశివారు కన్న కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. ప్రతి సోమవారం శివాలయాన్ని దర్శించుకోవటం, అలాగే ప్రతినిత్యం హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా మూడు సార్లు చదవటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. ఇక గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాలకి ఖచ్చితంగా తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లండి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు మీరు పొందుతారు. అలాగే మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. లేకపోతే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చి